నమస్తే, 9TV Telangana news కి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా రామన్నపేట మండలం బోగారం గ్రామంలో మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ విగ్రహావిష్కరణలో నకిరేకల్ శాసనసభ్యులు వేముల వీరేశం పాల్గొని విగ్రహాన్ని ఆవిష్కరించారు. అనంతరం సభనుద్దేశించి మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మహనీయుడని, ఈనాటి మనం స్వేచ్ఛ స్వతంత్రాలకు బడుగు బలహీన వర్గాలకు న్యాయం చేకూరేలా రాజ్యాంగ నిర్మాణం చేశాడని, బలహీన వర్గాల కోసం ఆనాడు ముందు చూపుతో చట్టాలు ఏర్పాటు చేశారని, ఈనాటి తెలంగాణ సాధించుకున్నామంటే అంబేద్కర్ రాసిన రాజ్యాంగం పుణ్యం అంటూ చిన్న రాష్ట్రాలు ఏర్పాటుకు మూలమని, అలాంటి మహనీయుని విగ్రహాన్ని గ్రామ ప్రజలందరి సహకారంతో అంబేద్కర్ యువజన సంఘం సారథ్యంలో నిర్మాణం చేసుకోవడం ఎంతో గర్వించదగ్గ విషయమని తెలిపారు.
నెల 15 రోజుల్లో నేనే ప్రతి వాడకు ప్రతి గల్లీకి వచ్చి లబ్ధిదారులను సెలెక్ట్ చేసి ప్రతి వాళ్లకు నేను అధికారులు ఇద్దరం కలిసి వచ్చి మీ అందరూ కూడా ఇల్లు లేని పేదవాళ్లకు ఇల్లు ఇప్పించే బాధ్యత సెలవు.
చెప్పిండ్రా.
ఇక లేని కాడ తీస్తే మా ఉన్నప్పుడు
మంది
మనం మీది పోయి మనం అన్నీ
మొదలే పెట్టాలి.
భోజనాలు ఉన్నాయని చెప్తలేరు వాళ్ళు.
రవి గారికి, కృష్ణ గారికి, మిగతా సోదరులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ఈ విగ్రహానికి సహకరించినటువంటి దాతలందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఒక మంచి పని కోసం మీ అందరూ సహకరించినందుకు మీకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ అంబేద్కర్ సాక్షిగా మీ ఊరుకు నేను ఒక మాట ఇస్తున్నా, ఈ ఊర్లో ఇల్లు లేని పేదవాళ్ళందరూ కూడా ఇల్లు కట్టించే ఒక నెల 15 రోజుల్లో నేనే ప్రతి వాడకు ప్రతి గల్లీకి వచ్చి లబ్ధిదారులను సెలెక్ట్ చేసి ప్రతి వాళ్లకు నేను అధికారులు ఇద్దరం కలిసి వచ్చి మీ అందరూ కూడా ఇల్లు లేని పేదవాళ్లకు ఇల్లు ఇప్పించే బాధ్యత సెలవు.
మా ఇక లేని కాడ తీస్తామేమో ఉన్నప్పుడు తీయాలి. మనం మీది పోయి మనం అన్నీ వదినాలు ఉన్నాయని చెప్తలేరు వాళ్ళు.
గుర్తు చేస్తాను. అంబేద్కర్ ఒకటే విషయం చెప్తాడు, జ్ఞానం అనే జ్యోతిని మీరు అంటిస్తే అది వెలుగుతూ పోతుంటది, అది అంటించేంత వరకే మీ బాధ్యత అని చెప్పేసి. ఇక్కడ ఉండేటువంటి పెద్దలందరికీ నేను చేసేటువంటి విజ్ఞప్తి ఏంటంటే, ఇంతకుముందు శోభక్క గుర్తు చేసింది, మన జీవితాలు ఎట్లాగా కొంత ఏజ్ అయిపోయి ఒక స్టేజీ అయిపోయింది. మన పిల్లల కన్నా జ్ఞానం అనేటువంటి విజ్ఞానం అందరూ కూడా ఆయన యొక్క ఆశయ సాధన కోసం కృషి చేయాలని, కృషి చేస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డదంటేనే ఆనాడు చిన్న రాష్ట్రాల యొక్క ఆవశ్యకతను డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగంలో పొందుపరిచింది కాబట్టి ఆ భారత రాజ్యాంగం వెలుగులోనే ఇవాళ మనం చిన్న రాష్ట్రాన్ని తెలంగాణను మనం సాధించుకున్నాం. ఆ రోజు భారత రాజ్యాంగంలో చిన్న రాష్ట్రాల యొక్క ఆవశ్యకతను భారత రాజ్యాంగంలో అంబేద్కర్ రాయకుంటే ఇవాళ తెలంగాణ రాష్ట్రం ఏర్పడేది కాదు. తెలంగాణ రాష్ట్రం వచ్చిందంటే అది అంబేద్కరే కారణం అనేటువంటి ఒక విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తూ, నేను ఈరోజు శాసనసభ్యుని నేనైనా, ఈ రాష్ట్రంలో ఎవరు కూడా శాసనసభ్యులైనా, ఎవరు ముఖ్యమంత్రులైనా దానికి సంబంధించినటువంటి మూల కారణం డాక్టర్లకు పోగలుగుతారు. కాబట్టి ఆయన ఆశయ సాధన కోసం మనమందరం కూడా కృషి చేయడంతో పాటు మన పిల్లల్ని మంచి విజ్ఞానవంతులు చేయాలని చెప్పేసి మీ అందరికి కూడా గుర్తు చేస్తున్నాం. అంబేద్కర్ అంటే అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ఒక దళితుల కోసమే కాదు, ఈ దేశంలో ఉండేటువంటి సబ్బండ వర్గాల కోసం, ఈ దేశంలో ఉండేటువంటి ప్రతి మనిషి యొక్క హక్కుల కోసం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం రాసింది. డాక్టర్ బాబాసాహెబ్ రాజ్యాంగం అంటే ఈ దేశంలో జీవించేటువంటి ప్రతి వ్యక్తికి సంబంధించినటువంటి గౌరవించవలసినటువంటి అవసరం, ఆవశ్యకత ఉన్నది. కాబట్టి మీరందరూ కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క